Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు త్వరగా బరువు తగ్గడానికి మీరు యాడ్ చేసుకోవాల్సినటువంటి ప్రొడక్ట్స్ ఏంటో చెప్తానండి. మనము రోజు తీసుకున్నటువంటి ఆహారంలో ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయండి. మనం నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కార్బోహైడ్రేట్స్ని ఎక్కువగా తీసుకుంటాం. దీనివల్ల ఏమవుతుందంటే మనం చాలా బాగా లావైపోతూ ఉంటాం. సో మనం త్వరగా తగ్గడానికి మనం తీసుకునేటువంటి ఆహారంలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం బరువు తగ్గుతామండి. దీంట్లో మనం యాడ్ చేసుకోవాల్సినటువంటి ఏంటి అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. ఇవి పీచుతో కూడి ఉంటాయి కాబట్టి మన యొక్క హంగర్ లెవెల్స్ని సాటిస్ఫై చేస్తాయి. పొట్ట బాగా నిండిన ఫీలింగ్ వస్తుంది, త్వరగా ఆకలి వేయదు, ఎనర్జీ ఎక్కువసేపు ఉంటుందండి. సో దీనివల్ల మనము త్వరగా బరువు తగ్గుతాం, మన క్రేవింగ్స్ కూడా బాగా తగ్గుతాయి. ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ వల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే మెయిన్ మనకు ఆకలి ఎక్కువసేపు వేయదండి. పొట్టంతా బాగా ఫిల్ అయిన ఫీలింగ్ ఉంటుంది, రోజంతా ఎనర్జీగా ఉండొచ్చు. అలానే డైజెషన్ ట్రాక్ కూడా కరెక్ట్గా ఉంటుందండి. సో డైజెషన్ ట్రాక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఈరోజు మనం తీసుకున్నటువంటి ఆహారం నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అదే అవుట్పుట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనము డస్ట్బిన్ తీసుకుందామండి. మిగిలిపోయిన ఆహారాన్ని అంతటినీ దాంట్లో వేస్తూ ఉంటాం. కూరగాయలు కట్ చేసిన చెత్త కావచ్చు, నెక్స్ట్ అలానే చిన్న చిన్న వేస్టేజెస్ కావచ్చు, అవన్నీ కూడా డస్ట్బిన్లో వేస్తాం. ఈవినింగ్ కల్లా క్లియర్ చేయలేదనుకోండి ఏమవుతుంది, దాని చుట్టూతో ఈగలు రావచ్చు, దోమలు రావచ్చు. ఇది మన కంటికి కనబడుతుంది. కంటికి కనబడకుండా ఉన్నటువంటిది మన గట్. ఒకవేళ ఫ్లష్ అవుట్ అవ్వకపోతే దాంట్లో చాలా బ్యాక్టీరియాస్, బ్యాడ్ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. దట్టు మన యొక్క ఆర్గాన్ ఫంక్షనింగ్కి ఇవి అడ్డుపడుతూ ఉంటాయి, చాలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. సో అందుకని మన గట్ ప్రాపర్గా ఉండాలి అంటే మనం ఇందులో ఫైబర్తో కూడినటువంటి ఆహారాన్ని తీసుకోవడం చాలా మంచిదండి. నెక్స్ట్ మనకు టైప్ టూ డయాబెటిక్ ఉంటుంది కదా, టైప్ టూ డయా డయాబెటిక్ను కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. క్యాన్సర్ ప్రివెన్షన్ కూడా అండి ఇది. ఫైబర్ ఎక్కువగా తీసుకుంటే వీటన్నిటి నుంచి మనం దూరంగా ఉండొచ్చు. అలానే మనం రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉండొచ్చు. మనం ప్రతిరోజు తీసుకునేటువంటి ఆహారంలో తృణధాన్యాలు అంటారు కదండి, తృణధాన్యాలని అలానే హోల్ గ్రెయిన్స్ని యాడ్ చేసుకుంటే మన గట్ బాగుంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో వైట్ రైస్ ప్లేస్లో బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు, అలానే ఓట్స్ తీసుకోవచ్చు, కినోవా తీసుకోవచ్చు. ఇది మనం రైస్ ప్లేస్లో రీప్లేస్ చేసుకునేటువంటి ఐటమ్స్ అండి. అలానే కందిపప్పు, పెసరపప్పు ఇలా పొట్టు తీసినవి జనరల్గా వాడుతూ ఉంటాం. ఎందుకంటే అది త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువ మంది దాన్నే ప్రిఫర్ చేస్తారు. టేస్ట్ కూడా పొట్టు తీసినవి బాగుంటుంది అంటారు. కానీ ఆరోగ్యంగా ఉండాలంటే పొట్టు ఉన్నటువంటి ఏవైనా కానీ గ్రైన్స్, హోల్ గ్రైన్స్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం.
నెక్స్ట్ మనం యాడ్ చేసుకోవాల్సినటువంటి వన్ ఆఫ్ the component ఏంటి అంటే వెజిటబుల్స్ అండి. ఈ వెజిటబుల్స్లో తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. దట్టు మనకు డైజెషన్ కూడా కరెక్ట్గా ఉంటాయండి. సో ప్రతి వెజిటబుల్ని మన ఆహారంలో యాడ్ చేసుకోవాల్సినటువంటి నెసెసిటీ ఎంతైనా ఉంటుంది. నెక్స్ట్ మనం యాడ్ చేసుకోవాల్సినటువంటి one of the essential element ఏంటి అంటే ఫ్రూట్స్ అండి. ఈ ఫ్రూట్స్ వచ్చేసి తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి ఇవి మనకి హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఎక్కువ వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఇవి మనకు వన్ ఆఫ్ the part అవ్వాలి. సో అప్పుడే మనం చాలా హెల్తీగా ఉంటాం. సో మీరు ఎవరైనా కానీ వెయిట్ లాస్ అవ్వాలి అనుకు అనుకున్నట్లయితే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నంబర్కి కాల్ చేయండి. అది నేను మీకు ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు. నెల్లూరులో ఉన్న వాళ్ళైతే ఆఫ్లైన్లో కన్సల్ట్ అవ్వండి. కింద ఇచ్చినటువంటి నంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you for watching my video. Thank you very much.